ఫ్రెండ్స్, లోకల్ ట్రైన్కి ఈ మిషన్లో కూడా టికెట్ తీసుకోవచ్చు. నేను ఇక్కడే తీసుకున్నాను. విజయవాడ నుండి Bhimavaram MEMU train passenger train ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ అయ్యింది. ఛార్జ్ ఛార్జ్ తీసుకున్నారు. బాగా తక్కువ. ఇరవై భీమవరం విజయవాడ నుండి భీమవరం ట్రై మెమో ట్రైన్ టికెట్ వచ్చి ఇరవై ఐదు రూపాయలు. మామూలుగా ఎక్స్ప్రెస్ అయితే యాభై ఐదు రూపాయలు ఉంటుంది. ఈ మెమో ట్రైన్కి ప్యాసింజర్ ట్రైన్కి ఇరవై ఐదు రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్ టికెట్ వచ్చి విజయవాడ నుండి భీమవరం. ఫ్రెండ్స్, భీమ భీమవరంకి వెళ్ళడానికి విజయవాడ నుండి భీమవరం వెళ్ళడానికి మధ్యాహ్నం పన్నెండున్నరకు ఒకటి ఉంది, పన్నెండు గంటలకు ఒకటి ఉంటుంది. మళ్ళీ ఆ రెండు ఇరవై నిమిషాలకు కూడా ఇరవై నిమిషాలకి మూడు ట్రైన్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి స్పెషల్గా వేసిన ట్రైన్లు ఇవి. అప్పుడైతే పూర్వం అంతకు ముందు అయితే మార్నింగ్ ఎక్స్ప్రెస్ ఒకటి ఉండేది. ఎక్స్ప్రెస్ నర్సాపూర్ టు గుంటూరు ఎక్స్ప్రెస్ ఒకటి ఉండేది. సాయంకాలం మళ్ళీ విజయవాడ నుంచి గుంటూరు టు నర్సాపురం ఆ ట్రైన్ ఆ ట్రైన్ ఉండేది. ఇప్పుడు మధ్యాహ్నం మూడు ట్రైన్లు వేశారు ఫ్రెండ్స్. పన్నెండు గంటలకు ఒకటి ఉంది, మళ్ళీ మధ్యాహ్నం రెండు ముప్పై నిమిషాలకు ఒకటి ఉంది, మళ్ళీ ఐదు ఐదున్నరకు ఒకటి ఉంది, ఐదు గంటలకు ఒకటి ఉంది friends train, passenger train. Welcome to Vijayawada. Vijayawada నుంచి భీమవరం ఎలా ట్రైన్ ట్రైన్ జర్నీ ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాం friends. Hi friends, welcome to my channel C H Vihar. Friends, ఈ ట్రైన్ మొత్తం ఇరవై మూడు స్టేషన్లు ఆగుతుంది ఫ్రెండ్స్. ఈ ప్యాసింజర్ ట్రైన్ ప్రతి చిన్న స్టేషన్లోనే ఆగుతుంది. స్టార్ట్ స్టార్టింగ్ విజయవాడ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు మధుర నగర స్టేషన్లో ఆగుతుంది ఫ్రెండ్స్.
వంద కిలోమీటర్లు, వంద అంటే యాభై వచ్చింది అనుకో.
ట్రైన్లు విజయవాడ నుంచి భీమవరం ఎన్ని ట్రైన్లు వేసినా అసలు ఖాళీ ఉండలేదు ఫ్రెండ్స్. మధురా నగర్ స్టేషన్ ఫ్రెండ్స్, ఇది మధురా నగర్ రైల్వే స్టేషన్.
భీమవరం సైడ్ రెండు డబుల్ ట్రాక్ వేసుకుని కాడి నుంచి ట్రైన్ కూడా పెంచారు ఫ్రెండ్స్. విజయవాడ నుంచి భీమవరం ఎన్ని ట్రైన్లు వేసినా అసలు ఖాళీ ఉండట్లేదు, ఫుల్ అయిపోతుంది. విజయవాడలోనే ట్రైన్ ఫుల్ అయిపోతుంది ఫ్రెండ్స్. జనం ఎక్కువ ఉంటున్నారు ట్రైన్లోని. ట్రైన్ జర్నీకి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. రామవరపుపాడు రైల్వే స్టేషన్ ఇది.
విజయవాడ చివరి మాట విజయవాడ మరి చివరే కదా, ఎంట్రన్స్ లెక్క విజయవాడది ఎంట్రన్స్ లెక్క.
Next station Nidamanuru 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 railway station.
నేను వాయి వాయిస్
ఇదే friends Nidamanuru railway station.
వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తే ఇంకా అది ఎక్కువ అవుతుంది, లేదంటే
Demo MEMU MEMU train కదా ఫ్రెండ్స్, ఇది ప్రతి చిన్న స్టేషన్లోనే ఆగుతుంది. విజయవాడ నుండి భీమవరం మొత్తం ఇరవై మూడు స్టేషన్లు ఉన్నాయి. నిడమనూరు రైల్వే స్టేషన్ ప్రతి స్టేషన్లోనూ త్రీ మూడు త్రీ మూడు నిమిషాల్లో ఆగుతుంది ఫ్రెండ్స్ ఇది. కానీ స్పీడ్ కూడా చాలా స్పీడ్గా తీసుకెళ్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫుల్ అయిపోయింది ట్రైన్. నేను ప్రయాణించే ట్రైన్ మెమో ట్రైన్ చూసారు, జనం నుంచుని కూడా ఉన్నారు. ప్రతి ట్రైన్ అస్సలు ఖాళీ ఉండట్లేదు. విజయవాడ నుండి భీమవరం ఏ ఎన్ని ట్రైన్లు వేసినా అసలు ఖాళీ ఉండట్లా. ఈ railway station Uppaluru railway station, Uppaluru railway station. Railway station వచ్చి Tennuru railway station, Tennuru Tennuru Tenneru railway station.
అదే నేను
Tarikoppula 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 railway station.
చేస్తారు. అవునవును.
ప్రతి స్టేషన్ అవుతుంది, చిన్న స్టేషన్లో ప్రతి స్టేషన్లో అవుతుంది. Tarikoppula railway station. Next station Indupalli, Indupalli railway station.
Next station వచ్చి Ventrapragada
ఆ!
Ventrapragada Ventrapragada railway station.
ఆ!
Next station Dosapadu. Friends, ఈ దోసపాడు రైల్వే స్టేషన్ లో కుక్క తన యజమానిని ట్రైన్ ఎక్కించడానికి వచ్చింది ఫ్రెండ్స్.
అవుతుందండి అక్కడ.
కుక్క తన యజమా ఇంటి యజమానిని ట్రైన్ ఎక్కించడానికి వచ్చింది ఫ్రెండ్స్ కుక్క.
ఆ!
ఆ వీడియో ఇదిగో అదే ఫ్రెండ్స్ కుక్క.
ఆ!
కుక్క చూడండి జాగ్రత్తగా ట్రైన్ ఎక్కిస్తుంది వాళ్ళ యజమానిని, ఇంటి ఇంటి యజమానిని జాగ్రత్తగా ట్రైన్ ఎక్కించి
యాహ్! ఇది కొ కూర్చోండి కూడా వచ్చింది.
ఏదో చుట్టాలు చుట్టాలు వచ్చి ట్రైన్ ఎక్కిస్తారు చూడండి, ఆ టైప్లో కుక్క కూడా వచ్చి ట్రైన్ ఎక్కిస్తుంది.
అందుకు ఆ! కాలేజీ ఆపోజిట్‌లో.
ట్రైన్ కదిలేదాకా అక్కడే ఉంది ఫ్రెండ్స్.
ఆహ్, ఆ షాప్ రీమోడలింగ్‌లో వచ్చిందండి. టైం పడుతుంది. సంవత్సరం, రెండు సంవత్సరాలు పడుతుంది. కాకపోతే ఐదు అదే టైం పడుతుంది.
ట్రైన్ లోపలికి కూడా రావట్లే, అక్కడే నుంచుని వెయిట్ చేస్తుంది.
అంటే మామూలుగా
ట్రైన్ కదిలేదాకా అక్కడే ఉంది ఫ్రెండ్స్.
రెండు అడుగులు కట్ అవుతుంది. ఆ రెండు అడుగులు కట్ అవటంలో రీమోడలింగ్ చేయడం చాలా కష్టం అయిపోతుంది.
చూసారా, ట్రైన్ కదిలేక ఏదో టాటా చెప్పినట్టు టాటా చెప్పి మళ్ళీ వెళ్ళిపోతుంది.
చూడండి. ఎవరిని
అనుకో వెళ్తా వెళ్తా అనుకుంటుంది, టికెట్ మాస్టర్ టికెట్ అడుగుతాడే నువ్వు పంపిస్తాను.
ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతుంది. కూడా కూడా వచ్చేస్తాయి కదా!
ఈ ట్రైన్ ఈ రైల్వే స్టేషన్ వచ్చి దోసపాడు దోసపాడు రైల్వే స్టేషన్. స్పీడ్ చూసారా, ఎనభై హండ్రెడ్ మధ్యలో స్పీడ్ వెళ్తుంది ట్రైన్. చాలా స్పీడ్ వెళ్తుంది ఫ్రెండ్స్ ట్రైన్. చిన్న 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 స్టేషన్లో ఆగిన ట్రైన్ మాత్రం హండ్రెడ్ లోపల ఎయిటీ ఎయిటీ హండ్రెడ్ లోపల స్పీడ్లో తీసుకెళ్తుంది.
గుడివాడ వచ్చిందండి.
Gudivada railway station, Gudivada junction railway station.
Gudivada.
ఈ గుడివాడ రైల్వే స్టేషన్, ఈ గుడివాడ జంక్షన్ రైల్వే స్టేషన్
మీరు విజయవాడ విజయవాడ వచ్చారా? కాదు, విజయవాడలో చదువుతున్నారా?
ఒక సైడ్ మచిలీపట్నం వెళ్తుంది, ఒక సైడ్ భీమవరం లైన్ వెళ్తుంది ఫ్రెండ్స్. మూడింటికి విజయవాడ, మచిలీపట్నం, భీమవరానికి మూడింటికి junction junction railway station, Gudivada junction railway station.
ఏం చదువుతున్నారు?
Gudivada junction railway station. Next railway station Moturu, Moturu railway station. ఈ local train Moturu railway station friends. ఇది ఈ మెమో మెమో రైల్వే స్టేషన్. ఈ MEMU passenger train train journey పర్లేదు, బాగానే ఉంటుంది.
ఇప్పుడు అదే కొరతది.
కానీ కూర్చోవడానికి కూడా సీట్లు ఉండవు ఫ్రెండ్స్. విజయవాడలో సీట్లు దొరికితే అక్కడ నుండి విజయవాడలోనే ఫుల్ అయిపోతుంది ఈ ట్రైన్,
పెట్టేస్తుంది బాబా. అవన్నీ వీడియో బైకులని అదే అంటే ఆ ఒక టీం ఉంటుంది అనుకుంటండి మొత్తం.
ప్యాసింజర్ ట్రైన్. ఈ railway station Guntakoduru,
గుంట గుంట
Guntakoduru railway station.
గుడి పేరు గుంట కోడేరు, గుంట కోడూరు.
Vijayawada నుండి భీమవరం డబుల్ ట్రాక్ వేసిన కాడి నుంచి జనం చాలా మంది ట్రైన్ ట్రైన్ ప్రయాణానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు ఫ్రెండ్స్. ఇవి ఈ railway station Pasalapudi railway station, Pasalapudi railway station. అంతకుముందు అయితే ఈ ప్యాసింజర్కి ట్రైన్ రావాలంటే నాలుగు గంటలు పట్టేది ఫ్రెండ్స్.
హలో,
ఇది ట్రైన్ ఎక్కడ పడితే అక్కడ ఆపేసేవాడు, అంటే సింగిల్ సింగిల్ లైన్ ఉండేది అప్పుడు.
అది కా అది ఖాళీ అది రెండు షట్టర్లు అండి, పెద్ద షాపులు అవి. అది రెండు షట్టర్లు కలిపి ఒకటి ఇరవై అండి, లక్ష ఇరవై.
ఈ railway station Potla Cheruvu railway station,
ఇబ్బంది పడతారండి, అరవై వేలు అంటే కష్టం లేదు. One double eight nine three eight అండి. అంతేనండి. ఓకే, మళ్ళీ
Potla Cheruvu railway station.
Okay.
ఈ లైను సింగిల్ లైన్ ఉన్నప్పుడు మాత్రం ప్యాసింజర్ ట్రైన్ మాత్రం నాలుగు గంటలు పట్టేది ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు మాత్రం నా మూడు గంటలు పడుతుంది, కరెక్ట్గా మూడు గంటలకల్లా భీమవరంలో డ్రాప్ చేసేస్తుంది. ఈ railway station Mukhasakkalapadu, Mukhasakkalapudi Mukhasakkalapudi railway station, ఇప్పుడు వెళ్ళిన రైల్వే స్టేషన్ పేరు. తర్వాత రైల్వే స్టేషన్ మండవల్లి.
చూడండి ఫ్రెండ్స్, అందరూ మొత్తం ట్రైన్ అంతా ఫుల్గానే ఫుల్గానే ఉంటుంది. నుంచుని ప్రయాణిస్తున్నారు చాలా మంది. చూడండి, ఆ ట్రైన్ ఎక్కి గుడివాడ దాటాక ఇలాగా వేడిశనగ గుళ్ళు, వేపిన శనగ శనగగుళ్ళు అంటే శనగలు వస్తాయి ఫ్రెండ్స్.
రైల్వే
గుడివాడ దాటిన కాడి నుంచి శనగలు ఫేమస్, శనగలు వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ అమ్ముతారు, శనగలు అమ్ముతారు.
మండవల్లి మండవల్లి
ఈ railway station Mandavalli railway station. Mandavalli railway station. Next station Kaikaluru railway station. Welcome to Kaikaluru railway station.
టౌనే టౌన్లోనే టౌన్లోనే.
Kaikaluru railway station. ప్రతి స్టేషన్లో రెండు నిమిషాలు ఆగుతుంది ఫ్రెండ్స్. రెండు నిమిషాలు ఆగి వెంటనే బయలుదేరుతుంది train. Kaikaluru railway station. మీరు విజయవాడ ఎప్పుడైనా రా విజయవాడ నుంచి భీమవరం ఎప్పుడైనా రావాలంటే మధ్యాహ్నం మూడు పన్నెండు గంటలకు పన్నెండు గంటలకు ఒకటి ఉంది. ఇప్పుడు మనం ప్రయాణించిన రెండు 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 గంటల ఇరవై నిమిషాలకు ట్రైన్ ఉంది. మళ్ళీ ఐదు గంటలకు ట్రైన్ ఉంది ఫ్రెండ్స్. ఇవి స్పెషల్గా వేసిన రైల్వే స్పెషల్గా వేసిన ట్రైన్ ఫ్రెండ్స్ ఇవి. అంతకుముందు ఉండేవి కావు, ఇప్పుడు స్పెషల్గా వేశారు ఈ ట్రైన్. ఈ రైల్వే స్టేషన్ పల్లె Pallivada railway station.
Pallevada railway station. ఈ ప్యాసింజర్ మెమో ట్రైను టికెట్ వచ్చి విజయవాడ నుండి భీమవరం ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఛార్జెస్ తగ్గించినట్టున్నారు. అంటే పాస్ ఇది మెమో ట్రైన్ కదా, అందుకని ఇరవై ఐదు రూపాయలు. ఎక్స్ప్రెస్ అయితే యాభై ఐదు రూపాయలు ఛార్జ్ తీసుకుంటారు ఫ్రెండ్స్. విజయవాడ నుండి భీమవరం. కై Akividu railway station. Akividu railway station. Akividu railway station. Friends, Vijayawada నుండి భీమవరం మొత్తం ఇరవై మూడు రైల్వే స్టేషన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు ఇప్పటి వరకు తెలియదు, ఈ ట్రైన్ ఎక్కితేనే కానీ తెలియలేదు. ప్రతి స్టేషన్లోనే ఆగుతుంది ఫ్రెండ్స్ మేము ట్రైన్ ఇది. కానీ రెండేసి నిమిషాలే ఆగి మళ్ళీ బయలుదేరుతుంది. మనకు అంతగా బోర్ అనిపించదు, పర్వాలేదు. జర్నీ బా బాగా బాగుందా, బాగానే బాగానే ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. జర్నీ ఇబ్బంది ఇబ్బంది పడలేదు జర్నీలో. చిరుకువాడ రైల్వే స్టేషన్. ఇది చిరుకువాడ రైల్వే స్టేషన్. ఈ స్టేషన్ వచ్చి Undi railway station. Undi railway station.
Undi railway station, Undi railway station. Next Bhimavaram town. మనం దిగబోయే railway station Bhimavaram town. Friends, మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే ఈ ట్రైన్ జర్నీ చాలా బాగుంది ఫ్రెండ్స్. పర్లేదు, ఇబ్బంది ఏం లేదు, జర్నీ చేయొచ్చు. అంతకుముందు అయితే సింగిల్ ట్రాక్ ఉన్నప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడేవాళ్ళు విజయవాడ నుంచి భీమవరం రావడానికి. ఇప్పుడు ఆ ఇబ్బంది ఏం లేకుండా మొత్తం మూడు గంటల్లో భీమవరం తీసుకొస్తుందండి మేము ట్రైన్. బాగుంది, ట్రైన్ జర్నీ బాగుంది. ఇది భీమవరం విజయవాడ నుండి ఫ్రెండ్స్, ఈ ట్రైన్ విజయవాడ నుండి నర్సాపురం వెళ్ళే ట్రైన్ ఫ్రెండ్స్. ఇది స్పెషల్ ట్రైన్. మధ్యాహ్నం విజయవాడ నుంచి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకి ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ట్రైన్. ప్రతి ప్రతిరోజు ఉంటుంది. విజయవాడ నుండి నర్సాపురం ప్రతిరోజు ఈ ట్రైన్ అవైలబుల్లో ఉంటుంది. రెండు విజయవాడ నుండి రెండు రెండు ఇరవై నిమిషాలకి బయలుదేరి కరెక్ట్గా ఐదు ఇరవై నిమిషాలకి భీమవరంలో డ్రాప్ చే దింపుతుంది ఫ్రెండ్స్.
ఐదు ముప్పై వచ్చాం,
కరెక్ట్గా ఐదు గంటల ఇరవై ఐదు ఇరవై ఐదు నిమిషాలకి వచ్చాం ఫ్రెండ్స్.
ఐదున్నరకి వచ్చి.
రెండు ఇరవైకి స్టార్ట్ అయింది, ఐదు ఇరవై ఆరుకి భీమవరం టౌన్లో డ్రాప్ దింపింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది Bhimavaram railway station.